Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో రాయలసీమలో బాగా ఫేమస్ అయినటువంటి మసాలా pulagam మరియు పల్లి టొమాటో చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి, మంచి హెల్దీ రెసిపీ కూడా. ఇప్పుడైతే తయారీ విధానాన్ని చూసేద్దామండి. ముందుగా పల్లీలు వేయించుకోవాలి చట్నీ కోసం. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక చిన్న కప్పుతో పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీలను పక్కన పెట్టుకొని ఈ ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక పది లేదా పన్నెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. బాగా కారంగా ఉన్నవే తీసుకున్నానండి నేనైతే ఇక్కడ. ఈ పచ్చిమిర్చిని మూత పెట్టేసి రెండు మూడు నిమిషాల పాటు వేయించాలి. ఇలా పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు టమాటాలని కట్ చేసి వేసుకోవాలండి. నాలుగు లేదా ఐదు తీసుకోవచ్చు, నేనైతే మీడియం సైజు తీసుకున్నాను. ఈ టమాటాతో పాటుగా కొంచెం పులుపుదనం కోసం చింతపండు కూడా వేసుకోవాలి. రెండు రెబ్బలైతే సరిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఈ టమాటాని ఇంకా బాగా ఉడికించుకోవాలండి ఇంకొక నాలుగైదు నిమిషాల పాటు. నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకుందాము. ఇప్పుడైతే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకుందాము. ఈ పచ్చడిలోకి ధనియాల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడైతే ఇంకా రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుందాము, ఇంకాస్త మెత్తబడతాయండి టమాటాలు. సో ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి టమాటో అన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడైతే మనం మసాలా pulagam చేస్తున్నాం కదా, దాంట్లోకి తాలింపు వేసుకుందాము. అందుకోసం ఒక పెద్ద కడాయి తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ మోతాదులో ఆవాలు మరియు జీలకర్ర వేసి వేయించుకోవాలి దోరగా. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని అలాగే ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా స్లైసెస్ కింద కట్ చేసి వేసుకోవాలండి. ఇవి బాగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకుంది అయితే చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి టమాటోని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు టమాటా తీసుకోండి, సరిపోతుంది. ఇలా అన్నిటినీ కూడా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇక్కడ టమాటా ముక్కలు కూడా కాసేపటికి మెత్తబడ్డాయి అన్నమాట, ఉడికాయి. తాలింపు అంతా కూడా బాగా వేగింది చూడండి. ఇప్పుడైతే మనం ఇందులోకి ఒక గంట ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి బియ్యం పెసరపప్పు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పులగానికి రెండు కప్పుల బియ్యానికి ఒక కప్పు పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నానండి. అంటే డబల్ క్వాంటిటీ అనమాట పెసరపప్పుకి బియ్యం అనేది. సో ఇలా చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి pulagam అనేది. ఇలాగే చేసుకోవాలని ఏమీ లేదు, కొంచెం పెసరపప్పుని ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ పొట్టు పెసరపప్పు వాడుతున్నానండి. ఇదే వాడాలని కూడా ఏమీ లేదు, నార్మల్ పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు. ఈ పెసరపప్పు బియ్యం రెండింటిని కూడా తాలింపులో రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. అంటే ఈ రెండు కలిపి మూడు కప్పులు అయ్యాయి కదండి.
వీటికి డబల్ క్వాంటిటీ అంటే వాటర్ వేసుకోవాలి, ఆరు గ్లాసులు వేసుకోవాలి. కొంచెం బాగా నానాయి కాబట్టి ఒక ఒక కప్పు వాటర్ అనేది తగ్గిస్తే సరిపోతుంది. అంటే ఐదు కప్పుల నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. తగినన్ని నీళ్లు పోసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా ఇక్కడే వేసుకోవాలండి. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టి పది పన్నెండు నిమిషాల పాటు ఉడికించినట్లయితే ఇలాగా కుతకుతలాడుతూ చక్కగా ఉడుకుతూ ఉంటుందన్నమాట రైస్ అనేది. ఈ విధంగా కాస్త వాటర్ ఎగిరిపోయిన తర్వాత ఇక మనం ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నట్లయితే ఇంకొక పది పన్నెండు నిమిషాల పాటు pulagam రెడీ అయిపోతుందండి. బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఈలోపు పచ్చడి గ్రైండ్ చేసుకుందాము. అందుకోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పల్లీలను పొట్టు తీసివేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనం పచ్చిమిర్చి టమాటా ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, అందులో పచ్చిమిర్చి వేసుకోవాలి ముందుగా. అలాగే అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని పచ్చడికి తగినంతగా రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసి తగ్గించుకోవాలండి, పులగంలో కూడా వేస్తాం కాబట్టి కాస్త తగ్గించుకోండి. ఇప్పుడు ఒకసారి పచ్చిమిర్చి వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇక చివరగా టమాటా వాటిని కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది. ఇక చివరగా ఇక్కడ పచ్చడి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే అండి. చివరగా పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఒక్క పల్స్ ఇచ్చినట్లయితే మనకి చెనక్కాయల పచ్చడి రెడీ అయిపోతుంది. రాయలసీమలో ఫేమస్ అండి ఇది, చెనక్కాయల పచ్చడి అంటూ ఉంటారు. చాలా బాగుంటుంది అనమాట. ఇక పచ్చడి రెడీ అయిపోయింది కదా, pulagam సంగతి చూద్దాము. పది పన్నెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మీడియం ఫ్లేమ్లో మనకి చక్కగా pulagam అనేది సాఫ్ట్గా ఉడికుంటుందండి. ఇక్కడ చూడండి, రైస్ని పట్టుకొని చూస్తే సాఫ్ట్గా మల్లె పువ్వులాగా ఉడికింది. అలాగే పొడి పొడిలాడుతూ వచ్చింది. ఎక్కడ కూడా మనకి చెమ్మ లేకుండా చాలా చక్కగా వచ్చిందండి. అడుగు నుండి కూడా చూడండి. ఈ విధంగా మనం కరెక్ట్ కొలతతో నీళ్ళు అనేది పోసుకోవాలి మనం బియ్యం క్వాలిటీని బట్టి. సో అలా చేసుకుంటే గనక పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందన్నమాట. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి పులగాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే పచ్చడి గ్రైండ్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఒకవైపు మసాలా pulagam, మరోవైపు పల్లి టొమాటో చట్నీ, అలాగే కొద్దిగా పైపు నుండి నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుందన్నమాట. టేస్ట్ అనేది వర్ణించలేమండి, ఖచ్చితంగా తింటేనే తెలుస్తుంది. వేడి వేడి pulagam chutney నెయ్యి కాంబినేషన్ అనేది అదుర్స్ అనమాట. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మనకి ఒక్కొక్కసారి ఎక్కువ టైం అలాగే తీరిక లేనప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలా సింపుల్గా మసాలా pulagam పల్లి టొమాటో చట్నీ చేసుకొని తినండి, బాగా సాటిస్ఫై అవుతారు. కడుపుకి కూడా బాగా ఫిల్లింగ్గా ఉంటుందన్నమాట. మంచి హెల్దీ రెసిపీ కూడా అండి. పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు ఎవరైనా కూడా హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. వీలైనంత వరకు ఇలా pulagam చేసేటప్పుడు పొట్టు పెసరపప్పు యూజ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చడిని కూడా రోట్లో రుబ్బుకోవడానికి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగా సూట్ అవుతుందండి. ఎక్కువ కర్రీలు చేయలేనప్పుడు ఇది బాగుంటుందన్నమాట. సో చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.